నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
30వ పాసురము. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చేయిళియార్ సేండ్రిరంగి అంగప్పరై కొన్న వాత్తై అణిపుదవై పైగమల తள்ளరిயில் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்மிழ் மாலை முப்பதுன் தப்பாமே இங்கிப்பிரி சுரை பாரிரண்டு மால்வரை தோள் செங்கல் తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్ ఎంగ్యుం తిరువరుள் పెత్తు ఇంబురువంబాయ్. తాత్పర్యము: ఓడలతో కూడిన క్షీరసముద్రమును మదింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడని పిలువబడువానిని బ్రహ్మ రుద్రాదులను కూడా తమ తమ పనులందు నియమించువాడునగువానిని రేపల్లెలో చంద్రబింబం వంటి ముఖములు కలిగి అపురూపమైన ఆభరణములను దాల్చిన గోపికలు సమీపించి మంగళము పాడి పర అను వాద్యము లోకుల కొరకును భగవద్దాస్యమును తమ కొరకును పొందియున్నారు. ఆ ప్రకారము లోకమునకంతకు ఆభరణమైన శ్రీ విల్లీపుత్తూరులో అవతరించి ఎల్లప్పుడూ తామెర పూసల మాలికను మెడలో ధరించి శ్రీ భట్టనాథుని విష్ణుచిత్తుని పుత్రికయగు గోదాదేవి ద్రావిడ భాషలో 30 పాసురములను మాలికగా సంతరించినది. ఈ 30 పాసురములను క్రమము తప్పక చదువువారు గోపికలు శ్రీకృష్ణుని పొందిన ఫలమును, గోదాదేవి వ్రతమునాచరించి పొందిన ఫలమును కూడా పొందెదరు. కేవలము చదువుట చేతనే తామర పువ్వు రేకుల వంటి కన్నుల కలవాడు, ఎత్తైన భుజ శిరస్సులు కలవాడును, లక్ష్మీ భర్తయగు నాలుగు భుజములు గల శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. ఆండాళ్ తిరువడిగళే శరణం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకానానోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తి గోదా తస్య నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆనాటి పాసురమును 2 సార్లు చదువుతూ ఆరతి ఇవ్వాలి. నమస్తే అండి, ధన్యవాదములు. ఆండాళ్ తిరువడిగళే శరణం.